అవును, రోహిత్ శర్మ మరియు గౌతమ్ గంభీర్ జంట టీమిండియాను విజయాల బాట నుంచి పరాజయాల బాటకు నెట్టిందా అనే ప్రశ్న ప్రతి చోటా వినిపిస్తుంది. ఎందుకంటే గెలుపు అనేది చాలా అరుదుగా కనిపిస్తుంది బాస్. ఓటములు మాత్రం వరుసగా వస్తున్నాయి. గౌతమ్ గంభీర్ టీమిండియా కోచ్గా ఉన్నప్పటి నుంచి వన్డే మరియు టెస్టు క్రికెట్లలో జట్టు నిలకడగా ప్రదర్శించలేకపోతుంది. ఒకప్పుడు జట్టు నిలకడగా విజయాలు సాధించినా ఇప్పుడు టెస్ట్ ఛాంపియన్షిప్లోనూ అనుకున్నది సాధించలేకపోతుంది. గెలవలేని పరిస్థితులకి వెళ్ళిపోవడం, మరికొంతవరకు ఇతర జట్ల ఫలితాలపై ఆధారపడవలసి రావడం ఆందోళన కలిగిస్తుంది. మెల్బోర్న్ టెస్ట్ ఓడిపోయిన తర్వాత గౌతమ్ గంభీర్, రోహిత్ శర్మ జంట టీమిండియాకు నష్టం చేస్తుందా అనే ప్రశ్న ప్రజల మధ్యలో మెదులుతుంది. ఓటములు మాత్రమే కాదు, అవి పెద్ద పరాజయాలు కావడం మరింత నిరాశ కలిగిస్తుంది. గౌతమ్ గంభీర్ కోచ్గా రోహిత్ శర్మతో మొదటి సిరీస్ శ్రీలంకలో జరిగింది. ఆ సిరీస్లో వన్డేలను టూ జీరో తేడాతో కోల్పోయాం. మొదటి మ్యాచ్ టై అయింది. కానీ వన్డేల్లో సూపర్ ఓవర్ లేకపోవడం వల్ల ఫలితం లేదనే భావన కలిగింది. లేకపోతే శ్రీలంక త్రీ జీరో తేడాతో టీమిండియాను ఓడించేది. బంగ్లాదేశ్ను విజయవంతంగా ఓడించిన తర్వాత న్యూజిలాండ్తో సిరీస్కు సిద్ధమయ్యాం. కానీ న్యూజిలాండ్ జట్టు వచ్చి మనకు గట్టి షాక్ ఇచ్చింది. ఏకంగా త్రీ జీరో తేడాతో మనల్ని ఓడించడంతో పాటు చిన్నస్వామి స్టేడియంలో నలభై ఆరు పరుగులకే టీమిండియా ఆలౌట్ అయ్యింది. మన పన్నెండేళ్ల విజయశ్రేణి కూడా అక్కడితో ముగిసింది. బుమ్రా కెప్టెన్గా మొదటి టెస్ట్ గెలిచినప్పటికీ రోహిత్ శర్మ జట్టులో చేరిన తర్వాత పింక్ బాల్ టెస్టులో పరాజయం చెందడమే కాకుండా ఇప్పుడు మెల్బోర్న్ క్రికెట్ గ్రౌండ్లో కూడా మళ్ళీ మనం ఓడిపోయాం. సోషల్ మీడియాలో గౌతమ్ గంభీర్ మరియు రోహిత్ శర్మపై విమర్శలు జోరుగా వస్తున్నాయి. వారి మధ్య సరైన సంబంధం లేదని, ఇద్దరు విడివిడిగా గ్రూపులు నడిపిస్తున్నారని వార్తలు వస్తున్నాయి. విరాట్ కోహ్లీ గతంలో గంభీర్తో విభేదించిన వ్యక్తి ఇప్పుడు అతనికి మిత్రుడయ్యాడని చెప్తున్నారు. ఈ గూడుపుటాని వల్ల జట్టు ఒకటిగా పనిచేయడంలో విఫలమవుతుందని వాళ్ళ అభిప్రాయం. ఇప్పుడు సిడ్నీ టెస్ట్ ఒకటే మిగిలి ఉంది. అది గెలిస్తే శ్రీలంక జట్టు ఫలితంపై ఆధారపడి టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కు చేరే అవకాశం మనకు ఉంటుంది. ఆ ఒక్క మ్యాచ్ కూడా మనం ఓడిపోతే ఇక టెస్ట్ ఛాంపియన్షిప్ గురించి మనం ఆలోచించడం కూడా వేస్టే. మీ అభిప్రాయం ఏమిటి? గౌతమ్ గంభీర్ మరియు రోహిత్ శర్మ జంట టీమిండియాకు ఉపయోగపడిందా లేక నష్టమే చేకూర్చిందా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియచేయండి.